ఏమనుకోవద్దు, ఒక చిన్న వీడియో చేద్దామని అనుకుని వీడియో చేస్తున్నాను. మొన్న అల్లు అర్జున్ గారి విషయంలో జరిగింది. ఆయన అరెస్ట్ చేశారు, ఆయన జైలుకి వెళ్ళారు. ఏదో ఒక 3 అవర్స్ ఆయన లోపల జైల్లో ఉన్నారు. మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చారు. సరే, ఆయన బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న జనాలు, సినిమా ప్రముఖులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, అందరూ అల్లు అర్జున్ గారిని పరామర్శించడానికి వెళ్ళారు. ఆయన జస్ట్ వెళ్ళిన జైలుకే వెళ్ళారు, మళ్ళీ తిరిగి వచ్చారు ఆయన. కానీ ఒకటి చెప్తున్నాను, మొన్న సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయిన ఆమెని, ఆ ఉన్న కోమాలో ఉన్న బిడ్డని, చనిపోయిన ఆమెని అనంతలోకాలకి వెళ్ళిపోయింది ఆవిడైతే. ఆవిడ్ని మనం తీసుకురాగలుగుతామా? ఆ బిడ్డని కోమాలోంచి బయటికి తీసుకొచ్చి రాగలుగుతామా? ఆ బిడ్డ పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది. దేవుడి దయ వల్ల కోలుకోవాలని కోరుకుందాం ఆయన్ని. కాకపోతే ఒకటి చెప్తాను, అప్పుడు ఆమె చనిపోయినప్పుడు కానీ, ఆ బిడ్డ విషయంలో అలా జరిగినప్పుడు కానీ, ఏ రాజకీయ నాయకుడు కావచ్చు, ఏ సినిమా ప్రముఖులు కావచ్చు, ఎవరు ఒకళ్ళు కూడా స్పందించలేదు. ఎందుకు అంటే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళది ప్రాణం కాదా? జస్ట్ ఇలా జైలుకి వెళ్ళి బయటకు వచ్చినందుకే అల్లు అర్జున్ గారి గురించి లైన్ కట్టారు అక్కడ, పలకరిస్తానికి, పరామర్శిస్తానికి. పాపం అక్కడ అల్లు అర్జున్ గారు వెళ్ళినప్పుడు అక్కడ పోయిన ప్రాణం గురించి ఎవరో కూడా స్పందించలేదు నాకు తెలిసి అయితే. ఎందుకు అంటే డబ్బు లేని వాళ్ళకి అక్కడ విలువ లేదు. ఓన్లీ ఫ్యాన్స్ అంటే అభిమానం అంతే. అంటే రే మీరు పిచ్చోళ్ళలాగా మీరు అభిమానించండి, ఒకవేళ మేము వచ్చినా కానీ మీరే చనిపోండి అన్న ఉద్దేశంతో ఉన్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఒక్క రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక్క సినిమా ప్రముఖులు కావచ్చు, ఒకళ్ళు కూడా స్పందించలేదు. ఆమె చనిపోయినప్పుడు కావచ్చు, ఆ బిడ్డ కోమాలో ఉన్నాడు ఈ రోజు కూడా పరిస్థితి ఎవరో కూడా చిన్న ఎక్స్లో కావచ్చు, ఎవరు ఏ హీరో ఎక్స్ ఖాతాలో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో ఏ ఖాతాలో కూడా చిన్న ట్వీట్ కూడా చేయలేదు, చిన్న పోస్ట్ కూడా పెట్టలేదు. అంటే పోయిన ప్రాణాలకి విలువ లేదు అంతే. ఎందుకంటే అల్లు అర్జున్ గారు ఏంటంటే హీరో, ఆయనకి ఫ్యాన్ బేస్ ఉంది, ఆయనకి డబ్బు ఉంది, ఆయన కూడా మేకప్ వేసుకుంటాడు. మనం ఆయన సినిమా తీస్తాడు, ఆయన పెట్టుబడి పెడతాడు, మళ్ళీ మనకి సినిమా రిలీజ్ చేసి మనం చూసిన తర్వాత మనం ఇచ్చిన టికెట్ డబ్బులుతో ఆయన మళ్ళీ ఆయన పెట్టిన పెట్టుబడి రికవరీ చేసుకుంటాడు ఆయన. మనం లేకపోతే ఆయన లేడు, ఫ్యాన్స్ లేకపోతే అల్లు అర్జున్ గారు లేరు. కాకపోతే అక్కడ ఒక ఫ్యాన్ సంబంధించిన భార్య చనిపోయింది. ఆ బిడ్డ ఎంత అల్లు అర్జున్ గారు అంటే అంత పిచ్చి. ఆయన ఇప్పుడు కోమాలో ఉన్నాడు పాపం. ఆయన తిరిగి కోమాలోంచి బయటకు వస్తాడా లేదా అన్నది ఇంకా భగవంతుడి దయ. ఆ భగవంతుడి దయ వల్ల ఆ బిడ్డ కోలుకోవాలని కోరుకుందాం. కాకపోతే ఒక్కళ్ళన్నా కానీ స్పందించలేదు. అల్లు అర్జున్ గారు ఇలా జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఇంకా అందరూ పెద్ద పెద్ద ప్రముఖులు అందరూ కూడా అల్లు అర్జున్ గారి ఇంటికి లైన్ కట్టారు. ఎందుకంటే ఆయన పరామర్శిస్తాను, ఆయనకి ఏదో పెద్ద నష్టం జరిగిపోయింది, సమాజంలో ఆయనకి ఏదో పెద్ద నష్టం జరిగిపోయింది, ఆయన గౌరవం ఏదో తగ్గిపోయిందని, ఆయనకున్న ఆస్తులు ఏదో తగ్గిపోయినాయి అన్నట్టు ఆయన ఇంటికి వెళ్ళిపోయి పరామర్శించి వచ్చారు. ప్రతి హీరో కావచ్చు, ప్రతి సినీ ప్రముఖులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, అందరూ కూడా స్పందించి వచ్చారు. కానీ ఆ చనిపోయిన ఆవిడ గురించి కానీ, కోమాలో ఉన్న బిడ్డ గురించి కానీ ఒక్కళ్ళు కూడా స్పందించలేదు ఫ్రెండ్స్. ఆలోచించండి ఫ్రెండ్స్ మీరే. నేనేమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి, ఓకేనా? నాకు మనసుకు తోచింది నేను మాట్లాడాను. దయచేసి నేను ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే, ఎవరినన్నా బాధ పెట్టుంటే, మీ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ని కానీ మీ అల్లు అర్జున్ గారిని బాధ పెట్టుంటే క్షమించండి. ఒక్కసారి నేను మాట్లాడిన దాని గురించి ఒక్కసారి ఆలోచించండి అందరూ కూడా, ప్రతి హీరో ఫ్యాన్స్ కూడా ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి, దయచేసి ఆలోచించండి అంతే ప్లీజ్. రేవంత్ రెడ్డి గారు మాట్లాడితేనేమో తప్పు అంటారు, అది తప్పో ఒప్పో ఆయన ఏం చేశారన్నది ఇంకా మనకే తెలియాలి, ఆ భగవంతుడికే తెలియాలి. ఒక్కసారి ఆలోచించి దయచేసి నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్. ఓకే.